Hello all, welcome back to kjc kitchen. Today recipe tomato palli chutney. ఇది ఏ టిఫిన్లోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. దీనికోసం నేను ఒక 6 టమాటాలు, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఇందులో పల్లీలు ఒక 4 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మాడనివ్వద్దు, నార్మల్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకొని అదే కడాయిలో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతూ ఉండగా మనం సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మన టమాటాలు అనేది తొందరగా మగ్గుతుంది. సో మనకి ఫాస్ట్ కూడా అయిపోతుంది. నేను సాల్ట్ అనేది ఇందులోనే వేసేసుకున్నాను మొత్తం. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం చింతపండు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4-5 ఎండుమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి, ఎందుకంటే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మనము చట్నీలో పోపు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి పోపు వేసుకొని ఏ చట్నీలో అయినా కూడా పోపు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. Thank you so much for watching my videos.